జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మొత్తం అప్పులు చేసేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు. అయితే Jagan బాకీలను ఇప్పుడు తీర్చేస్తున్నారట. తాజాగా నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది అదే మంత్రి. రైతుల పట్ల వైసీపీ అధినేత Jagan కి ఏనాడు చిత్తశుద్ధి లేదు. పౌర సరఫరాల శాఖ మంత్రి తాజాగా కీలక విమర్శలు చేస్తూ వైసీపీ హయాంలో రైతులకు చెల్లించాల్సిన 1674 కోట్ల బకాయిల్ని ఎన్డీఏ ప్రభుత్వం చెల్లించిందట. ఇది ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ ఖరీఫ్ సీజన్లో 5.65 లక్షల మంది రైతుల నుంచి 35.94 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొన్నారట. రైతుల ఖాతాల్లో 24 గంటల్లోనే దాదాపు 8,277.59 కోట్ల రూపాయలు జమ చేశారట. రబీ సీజన్లో 1,16,627 మంది రైతుల నుంచి 12.38 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొని 24 గంటల్లో 2,722.81 కోట్ల రూపాయలు జమ చేశావు అనేది. రైతుల కష్టానికి తక్షణ ఆర్థిక మద్దతు కూడా అందించాం. ఎన్డీఏ రైతుల ఉన్నతికి పూర్తి స్థాయి కట్టుబడి ఉంది అనేది. అంటే వాస్తవానికి ఇక్కడ ఏంటంటే ధాన్యం కొనుగోలు చేసి ఇమీడియట్గా డబ్బులు వేస్తున్నారు అనేది. ఓకే, గుడ్. ఒక రకంగా పౌర సరఫరాల శాఖ చాలా నిబద్ధతతో నిజాయితీగా పనిచేస్తుంది, వ్యవహరిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకప్పుడు ఇంతకు ముందు 2014 నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు బకాయిలను ఎవరు తీర్చారు మరి? అప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు బకాయిలు పెట్టి వచ్చింది కదా తెలుగుదేశం పార్టీ. అప్పుడు బకాయిలు Jagan తీర్చలేదా? Jagan హయాంలో ఉన్న బకాయిలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీరుస్తుంది. ఇప్పుడు వీళ్ళు పెట్టిన చేసిన అప్పులు, వీళ్ళు చేసిన బకాయిలు ఎవరు తీరుస్తారు? రేపొద్దున్న ఖచ్చితంగా మళ్ళీ ఎవరు వీళ్ళు వస్తే వీళ్ళే తీర్చుకుంటారు, ఆ ప్రభుత్వం మారితే ప్రభుత్వం తీరుస్తుంది. ఇందులో కొత్త ఉంది. కాకపోతే ఏంటి అంటే Jagan ఏదో చేసేసాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, అప్పుల పాలు చేసేసాడు, మేము తీరుస్తున్నాం అనేది అది ప్రభుత్వం నుంచి. ఇప్పుడు అలా అనుకుంటే 450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రిషికొండ భవనాన్ని నిర్మించాడు, ప్రభుత్వ సొమ్ముతో నిర్మించాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాన్ని మరి ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు, ఎందుకు నిరుపయోగం, అది ఎందుకు పనికిరాదని ఎందుకు చెప్తున్నారు? దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి కదా, ఉపయోగించాలి కదా, ప్రభుత్వ సొమ్మే కదా అది, ప్రజాధనమే కదా. అప్పులు తీరుస్తున్నారు సరే, ఉన్న వాటిని ఉపయోగించుకోవడం కూడా ఒక ప్రభుత్వం. ఇప్పుడు గతంలో ఏది హైకోర్టు కానీ లేదంటే సెక్రటేరియట్ కానీ ఇవన్నీ కూడా మొత్తం సచివాలయం కానీ ఇవన్నీ కూడా తాత్కాలిక నిర్మాణాలు అంటూ Chandrababu గారు కట్టారు. వాటిని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నారు కదా, నిరుపయోగంగా వదిలేదు కదా. ఇవి పనికిరావు, ఇవన్నీ తాత్కాలికం, నేను ఇంకో చోట కట్టుకుంటానని ఆయన చెప్పలేదు కదా. కాకపోతే ఇప్పుడు ఆయన అధికారంలో లేడు కాబట్టి ఇంకా 10 నెలలు అవుతున్నా సరే, దాదాపు ఏడాది దగ్గరకు వస్తున్నా సరే, ఇంకా Jagan వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ Jagan వల్ల ఇలా రాష్ట్రం నాశనం అయిపోయింది అని చెప్పడం భవిష్యత్తులో ఎవరి వైఫల్యాన్ని ప్రజలు చూస్తారనేది కూడా గమనించాలి.